ఏపీలో ఎన్నికల ఘట్టం ముగిసింది. మొత్తం 175 అసెంబ్లీ, 25 లోక్సభ నియోజకవర్గాలకు ఈ నెల 13వ తేదీన పోలింగ్ ప్రక్రియ పూర్తయింది. ప్రస్తుతం అందరి దృష్టి ఓట్ల లెక్కింపు జరిగే జూన్ 4వ తేదీపైనే ఉంది. ఈ ఎన్నికల్లో ఎవరు అధికారంలోకి వస్తారనేది ఉత్కంఠతను రేకెత్తిస్తోంది. ఏపీ చరిత్రలో ఎన్నడూ లేనంతగా భారీ ఓటింగ్ నమోదు కావటంతో ఈ భారీ పోలింగ్ వైసీపీనే గెలిపిస్తుందని పొలిటికల్ సర్వేలు అన్నీ కోడైకూస్తున్నాయి. సీఎం జగన్ ఈ ఎన్నికల్లో తామే అధికారంలోకి వస్తామని ప్రకటించిన రోజు నుంచి టీడీపీ, జనసేన వర్గాలు జగన్ ఆత్మవిశ్వాసాన్ని చూసి వణికిపోతున్నాయి. ఈ ఎన్నికల్లో వైసీపీ 151కి పైగా అసెంబ్లీ, 22 లోక్సభ నియోజకవర్గాల్లో జెండా ఎగురవేస్తామని జగన్ చెప్పటం జగన్కి తనపై, తన పార్టీ చేసిన సంక్షేమాలపై ఎంత నమ్మకం ఉందో చెప్పవచ్చు. అంతేకాదు, వైసీపీకి గ్రామీణ ప్రాంతాల్లో ఓటింగ్ గట్టిగా జరిగింది. మరోవైపు మహిళలు, వృద్ధులు ఓటింగ్ వైసీపీకి పడింది. వైసీపీ ప్రభుత్వం వస్తేనే సంక్షేమ పథకాలు కొనసాగుతాయని గ్రామీణ ప్రజలు జగన్ని నమ్మారు. అందుకే సంక్షేమ పథకాల లబ్ధిదారులు కసితో ఓటింగులో పాల్గొన్నారని జగన్కు గట్టి నమ్మకం ఉంది. అందుకే ys jagan రెండోసారి ముఖ్యమంత్రిగా విశాఖపట్నంలో ప్రమాణస్వీకారం చేస్తానని ప్రకటించారు. ఈ ఎన్నికల్లో రాష్ట్రంలో ఫ్యాన్ గాలి బలంగా వీచిందని వైసీపీ నమ్ముతోంది. దీన్ని బలపరుస్తూ జగన్ రెండోసారి ప్రమాణస్వీకార తేదీని సైతం ఖరారు చేశారు మంత్రి బొత్స సత్యనారాయణ. సాగర నగరం విశాఖపట్నంలో జూన్ 9వ తేదీన జగన్ ప్రమాణస్వీకారం చేస్తారని వెల్లడించారు. ఫలితాలు వెల్లడైన వెంటనే దీనికి సంబంధించిన ఏర్పాట్లు పూర్తి చేస్తామని ఆయన ప్రకటించటం టీడీపీ, జనసేన నాయకులు, శ్రేణుల్లో వణుకు పుడుతోంది. జూన్ 9న వైజాగులో జగన్ ప్రమాణ స్వీకారోత్సవం ఉంటుందని మంత్రి బొత్స సహా కీలక నేతలు ప్రకటించటంతో వైసీపీ ప్రభుత్వం ఏర్పడితే మంత్రివర్గంలో ఎవరు ఉంటారు అనే చర్చ బాగా జరుగుతోంది. జగన్ కనుక అధికారంలోకి వస్తే మంత్రివర్గంలో మహిళలకు అవకాశం ఖచ్చితంగా ఉంటుందనేది తెలిసిందే. అయితే ఈసారి మరికొంత ప్రాధాన్యత పెంచి మహిళలకు ఎక్కువగా మంత్రి పదవులు ఇస్తారని చెప్పవచ్చు. మంగళగిరిలో nara lokesh ను ఓడించి గెలిస్తే మురుగుడు లావణ్యకు బీసీ కోటాలో మంత్రి పదవి ఖాయం. నిజానికి పోలింగ్ రోజునే ఈ విషయం అంతర్గతంగా వైసీపీ నాయకులు ముందుకు తీసుకువెళ్లారు కూడా. తద్వారా ఓటింగ్ తమకు అనుకూలంగా పడేలా వ్యూహాత్మకంగా వ్యవహరించారు జగన్. మంగళగిరిలో మురుగుడు లావణ్య ఎంత తక్కువ అయినప్పటికీ 1000 ఓట్ల మెజారిటీతో అయినా గెలుస్తుందని తెలుస్తోంది. దీనికి తోడు మాజీ ఎమ్మెల్యే మురుగుడు హనుమంతరావు కుటుంబీకురాలే కావటంతో ఈమె రాజకీయాలకు కొత్తేమీ కాదు. ఎంఏ ఇంగ్లీష్ చదువుకున్న లావణ్య మంగళగిరిలో చెప్పుకోదగ్గ సంఖ్యలో ఓట్లు ఉన్న పద్మశాలి సామాజిక వర్గానికి చెందినది. అందుకే వైసీపీ వ్యూహాత్మకంగా ఆఖరి నిమిషంలో గంజి, ఆళ్లను పక్కనపెట్టి మరీ మురుగుడు లావణ్యను ఇక్కడ పోటీలో నిలబడి గెలిస్తే హోంశాఖ ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే జగన్ తన ఐదేళ్ల కాలంలో హోంశాఖ మహిళకే కేటాయించారు. హిందూపురం నియోజకవర్గం టీడీపీకి హిందూపురం కంచుకోట. టీడీపీ స్థాపించినప్పటి నుంచి అక్కడ ఆ పార్టీకి ఓటమే లేదు. 1983 నుంచి ఎన్టీఆర్ మూడుసార్లు, వెంకట్రాముడు ఒక్కసారి, అబ్దుల్ ఘనీ ఒక్కసారి గెలిచారు. 1996లో ఎన్టీఆర్ మరణానంతరం జరిగిన ఉప ఎన్నికల్లో నందమూరి హరికృష్ణ విజయం సాధించారు. 2014, 2019 ఎన్నికల్లో నందమూరి బాలకృష్ణ టీడీపీ నుంచి గెలుపొందారు. అయితే జూన్ 4న ఇక్కడ దీపిక గెలిచి హిందూపురంలో వైసీపీ జెండా ఎగరేస్తే దీపికకు కూడా మంత్రి పదవి దక్కే అవకాశం ఉంది. దీపికకు వ్యాపారాల్లో అనుభవం ఉండటంతో ఈమెకు పరిశ్రమల శాఖ మంత్రి ఇవ్వొచ్చు. పిఠాపురంలో పవన్ను ఓడిస్తే వంగాగీతకు డిప్యూటీ సీఎం పదవిని ఇస్తామని ఎన్నికల ప్రచారంలోనే జగన్ చెప్పారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై పిఠాపురం నుంచి పోటీ చేసిన మహిళ. గత ఎన్నికలలో కాకినాడ ఎంపీగా గెలిచిన ఈమెను వైసీపీ బరిలోకి దింపింది. టీడీపీతో రాజకీయ ప్రస్థానం ప్రారంభించిన గీత 2000లో ఆ పార్టీ తరపున రాజ్యసభకు వెళ్లారు. అనంతరం ప్రజారాజ్యం పార్టీలో చేరి 2009లో ఇదే పిఠాపురంలో పోటీ చేసి విజయం సాధించారు. 2019 ఎన్నికలకు ముందు వైసీపీలో చేరి కాకినాడ ఎంపీ టికెట్టు తెచ్చుకున్న గీత ఈ ఎన్నికలలో విజయం సాధించారు. ఈసారి కూడా ఖచ్చితంగా గెలిచి తీరుతానని ధీమాగా ఉన్నారు. పైగా గీతను గెలిపిస్తే డిప్యూటీ సీఎం పదవి ఇస్తానని కూడా వైసీపీ అధినేత ys jagan రెడ్డి కీలక హామీ ఇచ్చారు. పైగా గీత లోకలని, మహిళ అనే సెంటిమెంటు, రాజకీయ అనుభవం కలిసి వస్తుందని వైసీపీ భావించి బరిలోకి దింపింది. ఉత్తరాంధ్ర జిల్లాకు చెందిన ఇద్దరు వైసీపీ మహిళా నేతలకు మంత్రి పదవులు దక్కే అవకాశం ఉంది. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఎస్టీ కోటాలో సీనియర్ ఎమ్మెల్యే అయిన పాలకొండకు చెందిన విశ్వాసరాయి కళావతికి మంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఈమె వరుసగా రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచింది. ఈసారి ఈమె గెలిచి వైసీపీ అధికారంలోకి వస్తే ఈమెకు మంత్రి పదవి దక్కే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఈమెకు పశుసంవర్ధక, పాడి పరిశ్రమాభివృద్ధి, మత్స్యశాఖ మంత్రిగా జగన్ కేబినెట్లో పదవి ఇస్తారని తెలుస్తోంది. పాతపట్నం ఎమ్మెల్యే క్యాండిడేట్ రెడ్డి శాంతికి కూడా మంత్రి పదవి దక్కబోతున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచి రెండవసారి పోటీ చేస్తుంది. ఈసారి ఈమె కూడా గెలిచి వైసీపీ అధికారంలోకి వస్తే ఈమెకు కూడా మంత్రి పదవికి అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఈమెకు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రిగా పదవి ఇవ్వొచ్చని అంచనా.
కుప్పంలో భరత్ టీడీపీ అధినేత chandrababu కంచుకోట. ఎందరో ఈ కోటను కూల్చాలని విశ్వప్రయత్నాలు చేసినా ఎవరివల్లా కాలేదు. ఈసారి మాత్రం కూసాలు కదిలిపోవడమే కాదు, బద్దలు కొట్టే తీరుతామని, పీసు పీసులు చేస్తామని వైసీపీ చెబుతోంది. అందుకే ఇక్కడి నుంచి యువనేత భరత్ను పోటీలోకి దింపింది వైసీపీ. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి చంద్రమౌళి తనయుడే భరత్. బాబుపై చంద్రమౌళి రెండు దఫాలు పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఈ ఎన్నికల్లో గెలిచి చరిత్ర సృష్టిస్తా అని పదే పదే చెబుతున్నారు. అంతేకాదు, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడమే కాక ఏ కార్యక్రమం ప్రారంభించాలన్నా కుప్పం నుంచే మొదలుపెట్టడం జరిగింది. పైగా ఎమ్మెల్సీ పదవిని కూడా కట్టబెట్టడం జరిగింది. గత ఎన్నికల్లో ఒకటి రెండు రౌండ్లలో వెనకబడిన బాబు ఈసారి ఊహించని రీతిలో ఓడిపోతారని, ఒక్క మున్సిపాలిటీపైనే chandrababuకు ఆశలు ఉన్నాయని, మిగిలిన అన్ని ప్రాంతాలూ మార్పు కోరుకుంటున్నాయని వైసీపీ చెబుతోంది. దీనికి తోడు భరత్ను గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే మంత్రి పదవి ఇస్తానని కూడా ys jagan మాటిచ్చారు. అయితే ఈయనకు గృహనిర్మాణ శాఖ మంత్రి పదవి ఇవ్వొచ్చని తెలుస్తోంది. బొత్స సత్యనారాయణ వైసీపీ సీనియర్ నాయకుడు. 2019లో వైఎస్ జగన్మోహన్రెడ్డి మంత్రివర్గంలో పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహించి, 2022 ఏప్రిల్ 11న జరిగిన మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో భాగంగా విద్యాశాఖ మంత్రిగా నియమితులయ్యారు. బొత్స సత్యనారాయణ 1999లో బొబ్బిలి పార్లమెంటు నియోజకవర్గం నుండి ఎంపీగా విజయం సాధించారు. ఆనాడు ఎన్డీయే హవా వల్ల కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ నుండి కేవలం 5 ఎంపీలను గెలుచుకోగా అందులో బొత్స ఒకరు. 2004, 2009లలో చీపురులలో అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గెలుపొందారు. భారీ పరిశ్రమల శాఖ, పంచాయతీరాజ్, గృహ నిర్మాణ శాఖ, రవాణా, మార్కెటింగ్ శాఖలకు మంత్రిగా పనిచేశారు. ఏపీసీసీ ప్రెసిడెంట్గా కూడా పనిచేశారు. 2015లో బొత్స కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసి బొత్స తన కుటుంబం, మద్దతుదారులతో కలిసి వైఎస్సార్ కాంగ్రెస్లో చేరారు. 2019 చీపురుపల్లి నియోజకవర్గం నుండి మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఈసారి కూడా గెలిచి బొత్స సత్యనారాయణ ఈసారి రవాణా, మార్కెటింగ్ శాఖ మంత్రిగా చేసే అవకాశం ఉంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైఎస్ జగన్పై కాంగ్రెస్ కక్ష కట్టడంతో వైఎస్ కుటుంబానికి సపోర్టుగా నిలిచారు. 2013లో కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. 2014, 2019లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నుండి ఎమ్మెల్యేగా గెలిచాడు. ఆయన 2019లో వైఎస్ జగన్మోహన్రెడ్డి మంత్రివర్గంలో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గనుల, భూగర్భ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టాడు.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి గ్రామ సచివాలయ వాలంటీర్ల శాఖ బాధ్యతలను సెప్టెంబర్ 21, 2020న ప్రభుత్వం అప్పగించింది. అయితే ఈసారి కూడా ఆయన గెలిచి గనుల, భూగర్భ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టనున్నారు. బాలినేని శ్రీనివాస్రెడ్డి ysrcp అధినేత వైఎస్ జగన్తో ఆయనకు బంధుత్వం ఉంది. తండ్రి వెంకటేశ్వర్రెడ్డి బాటలో శ్రీనివాస్రెడ్డి కూడా రాజకీయాలవైపు అడుగులు వేశారు. కాంగ్రెస్ పార్టీలో చేరి అంచెలంచెలుగా ఎదిగారు. ప్రకాశం జిల్లా రాజకీయాల్లో కీలక నేతగా మారారు. ఆ తర్వాత ysrcpలో చేరి జిల్లాలో మంచి పేరు తెచ్చుకున్నారు. ప్రకాశం జిల్లా రాజకీయాల్లో తిరుగులేని నేతగా బాలినేనికి గుర్తింపు ఉంది. ysrcpలో సీనియర్ పొలిటీషియన్గా ఉన్నారు. ఒంగోలు నియోజకవర్గంలో బాలినేని శ్రీనివాస్రెడ్డి ఐదుసార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. 2019లో మళ్లీ ఒంగోలు నుంచి పోటీ చేసి విజయం సాధించారు. ఆ తర్వాత సీఎం జగన్ కేబినెట్లో విద్యుత్, అడవుల పర్యావరణం, శాస్త్ర సాంకేతిక వ్యవహారాల మంత్రిగా బాలినేని బాధ్యతలు నిర్వర్తించారు. ఒంగోలు నుంచి ఏకంగా ఐదుసార్లు గెలిచిన ట్రాక్ రికార్డ్ బాలినేని శ్రీనివాస్రెడ్డికి ఉంది. అయితే కేబినెట్ ప్రక్షాళనలో భాగంగా 2022 ఏప్రిల్ 7న మంత్రి పదవికి బాలినేని రాజీనామా చేయాల్సి వచ్చింది. దీంతో ఆయన అలకబూనారు. సీఎం జగన్, అధిష్టానం బుజ్జగింపులతో ఆయన వెనక్కు తగ్గారు. ఆ తర్వాత బాలినేనికి రీజనల్ కోఆర్డినేటర్ బాధ్యతల్ని అప్పగించారు. కానీ అనూహ్యంగా ఆ బాధ్యతల నుంచి తప్పుకున్నారు. తాను కేవలం ఒంగోలు నియోజకవర్గానికి పరిమితమవుతానని ప్రకటించారు. అయితే ఈసారి గెలిచి అడవులు పర్యావరణ శాఖ మంత్రి అయ్యే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి 2019 జగన్ మంత్రివర్గంలో చోటు దక్కాల్సింది. కానీ సామాజిక సమీకరణాల కారణంగా ఆయనకు మంత్రివర్గంలో చోటు దక్కలేదు. స్థానిక సంస్థలకు జరిగిన ఎన్నికల్లో మాచర్ల నియోజకవర్గంలోనే అత్యధిక విజయాలు నమోదు కావటంతో ఆయనకు మంత్రివర్గ విస్తరణలో చోటు ఖాయమని అనుకున్నారు. అప్పటికే మంత్రివర్గంలో రెడ్డి సామాజిక వర్గం వారు అధికంగా ఉండటంతో పిన్నెల్లికి మంత్రి పదవి లభించలేదు. ఈసారి గెలిస్తే పిన్నెల్లికి మంత్రి పదవి పక్కా అని తెలుస్తోంది. ఒకవేళ పిన్నెల్లి ఈ ఎన్నికల్లో గెలిస్తే ఈసీ ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి. ఈవీఎం ధ్వంసం కేసుతో ఆయన రాష్ట్రం మొత్తం కూడా ఒక్కసారిగా హాట్ టాపిక్గా మారారు. కొడాలి నాని 2004, 2009లో టీడీపీ తరపున పోటీ చేసి గెలిచారు. అయితే 2014 ఎన్నికలకు ముందు ఆయన వైసీపీలో చేరారు. 2014లో వైసీపీ తరపున పోటీ చేసి విజయం సాధించారు. 2019లోనూ వైసీపీ తరపున పోటీ చేసి గెలిచారు. గుడివాడలో ఇప్పటికే నాలుగుసార్లు గెలిచిన నాని ఐదోసారి కూడా ఘన విజయం సాధిస్తానని ధీమాగా చెబుతున్నారు.
గుడివాడ కింగ్ అనే బిరుదును ఆయన సొంతం చేసుకున్నాడు. ఎవరికి ఏ సమస్య ఉన్నా నేను ఉన్నానంటూ ముందు ఉండటం, తన పరా భేదం చూపించకుండా అందరితో కలిసిపోవటంతో కొడాలికి ఆ పేరు వచ్చింది. అటువంటి నాయకుడికి మరోసారి జగన్ మంత్రి పదవి ఇస్తారని తెలుస్తోంది. అయితే ఈయనకు ఏ పదవిని జగన్ ఇవ్వనున్నారో వేచి చూడాల్సిందే. వల్లభనేని వంశీ తెలుగుదేశం పార్టీలో కొనసాగుతూ వల్లభనేని వంశీమోహన్ 2014లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా గన్నవరం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. ఈ సమయంలో వైసీపీ అభ్యర్థి తుట్టా రామచంద్రరావుపై 9,400 ఓట్లతో గెలిచి తొలిసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి ఎన్నికయ్యారు. ఇక 2019 ఎన్నికల ముందు వంశీ దాదాపు ysrcpలో చేరతానని వార్తలు వినిపించాయి. ఈ సమయంలో వంశీని జగన్ హగ్ చేసుకున్న ఫోటో చాలా వైరలైంది. దీంతో వంశీ వైసీపీలో చేరటం దాదాపు ఖరారైపోయిందని వార్తలు కూడా హల్చల్ చేశాయి. కానీ పార్టీ మారకుండా టీడీపీలోనే కొనసాగారు. 2019లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా మళ్లీ పోటీ చేసి వైసీపీ అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావుపై 838 ఓట్లతో గెలిచి రెండోసారి ఎమ్మెల్యేగా గెలుపొందారు. 2019 వైసీపీ ప్రభంజనంలో ఆయన గెలిచారంటే అర్థం చేసుకోవచ్చు వంశీ ప్రభావం స్థానికంగా ఎలా ఉంటుందో. కానీ ఒక్కసారిగా టీడీపీలో రాజకీయ సమీకరణాలు మారటం మొదలయ్యాయి. నిజానికి 2019 ఎన్నికల ముందే వంశీకి టీడీపీకి మధ్య దూరం మొదలైంది. పార్టీ నిర్వహించే కార్యక్రమాలకు ఆయన దూరమయ్యారు. కేవలం లోకేశ్ చేతుల్లోకి వచ్చిన తర్వాత పార్టీ విధానాలు దెబ్బతిన్నాయని బహిరంగంగానే విమర్శలు గుప్పించారు. దీంతో ఆయనకు వ్యతిరేకంగా టీడీపీ నేతలే తప్పుడు ప్రచారాలు చేయటం ప్రారంభించారు. ఇది తట్టుకోలేక వల్లభనేని వంశీ టీడీపీని వీడి వైసీపీలో చేరారు. తమ పార్టీ గుర్తుపై గెలిచి పార్టీ ఫిరాయించటంతో చర్యలు తీసుకోవాలని టీడీపీ వేసిన పిటిషన్తో ఆయనపై అనర్హత వేటు వేస్తూ 2024 ఫిబ్రవరి 26న స్పీకర్ తమ్మినేని సీతారాం నిర్ణయం తీసుకున్నారు. తనను నమ్ముకొని వచ్చిన వంశీకి సీఎం జగన్ గన్నవరం ఎమ్మెల్యే టికెట్టును ఇచ్చారు. ఈసారి కూడా గెలిచి హ్యాట్రిక్ విజయాన్ని అందుకోనున్నారు వంశీ. సో వంశీకి ఈసారి జగన్ మంత్రివర్గంలో విద్యాశాఖ మంత్రిగా ప్లేస్ పక్కా అని తెలుస్తోంది. విడదల రజని గుంటూరు జిల్లా చిలకలూరిపేట అసెంబ్లీ స్థానం నుంచి 2019 ఎన్నికల్లో తొలిసారి పోటీ చేసి తన ప్రత్యర్థిపై 8,000 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఈమెకు అంతకుముందు ఎన్నికల్లో పోటీ చేసిన అనుభవం లేదు. పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ అస్సలు లేదు. కానీ అలా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చి, ఇలా ఎమ్మెల్యేగా గెలుపొంది, ఆ తర్వాత మంత్రి అయ్యారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో లేటుగా ఎంట్రీ ఇచ్చినా తన మాట, తన దూకుడుతో ఎమ్మెల్యేగా గెలుపొంది ఈసారి కూడా వైద్య విద్యాశాఖల మంత్రిగా జగన్ కేబినెట్లో స్థానం సంపాదించుకున్నారని తెలుస్తోంది.
గుడివాడ అమర్నాథ్ రాష్ట్ర విభజన సమయంలో తెలుగుదేశం పార్టీ ధోరణి నచ్చిన ఆయన 2011లో టీడీపీకి రాజీనామా చేసి వైసీపీలో చేరారు. ఈ సమయంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా కూడా ఆయన పనిచేశారు. ఇక 2014 ఎన్నికల సమయం వచ్చింది. ఈ ఎన్నికల్లో ఆయనకు అనకాపల్లి నుంచి ఎంపీ టికెట్టును కేటాయించారు జగన్మోహన్ రెడ్డి. అప్పుడు అమర్నాథ్ వయస్సు కేవలం 29 సంవత్సరాలు. ఈ ఎన్నికల్లో మొత్తం శ్రీనివాసరావు చేతిలో అమర్నాథ్ ఓటమి పాలయ్యారు. అయినా ఆయన పార్టీ కోసం నిలబడ్డారు. జగన్ వెంటే నడిచారు. ఈ తరుణంలో విశాఖ రైల్వే జోన్ కోసం 256 కిలోమీటర్లు పాదయాత్రలు కూడా చేశారు అమర్నాథ్. దీంతో జగన్మోహన్ రెడ్డి విశాఖపట్నం బాధ్యతలను ఆయనకు అప్పగించారు. వాటిని సమర్థవంతంగా పూర్తి చేశారు. ఇక 2019 ఎన్నికల్లో అమర్నాథ్కు జగన్మోహన్ రెడ్డి అనకాపల్లి అసెంబ్లీ టికెట్టిచ్చారు. ఈ సమయంలో టీడీపీ అభ్యర్థి పీల గోవిందం సత్యనారాయణపై 8,169 ఓట్ల మెజారిటీతో గెలిచి తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. అయితే జగన్ తొలి కేబినెట్లో ఆయనకు మంత్రి పదవి వస్తుందని అందరూ అనుకున్నారు. కానీ ఆ సమయంలో కుదరలేదు. రెండోసారి కేబినెట్ విస్తరణలో ఆయనకు పరిశ్రమలు, IT శాఖ మంత్రిగా అవకాశం కల్పించారు. రెండోసారి కూడా సీఎం జగన్ కేబినెట్లో ఈయన మంత్రి అవుతారని తెలుస్తోంది. అయితే పదవిపై క్లారిటీ లేదు. చూడాలి మరి జగన్ మంత్రివర్గంలో చోటు దక్కించుకునేది ఎవరో? మరి మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.